ప్రజా అవసరాల కోసం ఉంచిన ఖాళీ స్థలంలో అక్రమ నిర్మాణం జరుగుతున్న విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవటం లేదని జీవీఎంసీ డెబ్బైవ వార్డు చట్టివానిపాలెంకి చెందిన Srikrishna main road building owners association మరియు గ్రామ కమిటీ ప్రతినిధులు ఆరోపించారు. గ్రామకంఠం చెరువు జాగాలో నిర్మాణం చేయొద్దని చెప్పినా వినిపించుకోకుండా స్థానిక కార్పొరేటర్ అండతో నిర్మాణం సాగిస్తున్నారని ఆరోపించారు. జిరాయితీ సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిది బై ఒకటి నెంబర్ను చూపించి డెబ్బై ఎనిమిది బై ఒకటిలో అనధికార నిర్మాణం చేస్తున్నారని, దీనిపై గ్రామమంతా ఒక్కటే నిలదీసిన మొండిగా నిర్మాణం సాగిస్తున్నారని అన్నారు. ఈ విషయంలో పెద్ద మొత్తంలో లావాదేవీలు జరిగినట్లు తెలిసిందని స్థానిక నాయకులు చట్టి గోపి, చట్టి అప్పారావులు తెలిపారు. ఈ సమావేశంలో why Tammunaidu, K Nageswararao, are Srinivas తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి న్యాయం చేస్తామని చెప్తే ఆ విషయం అక్కడితో అయిపోయింది. మళ్ళీ రీసెంట్గా ఈ స్థానిక నాయకులు కార్పొరేటర్ అండ చూసుకొని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ అయింది. మేము పోరాడేది కానీ మా స్వలాభం కోసం కాదు, ఇది గ్రామానికి ఉపయోగపడుతుంది. చిన్న గ్రామం, ఇరుకు రోడ్లు అయిపోయి అన్నీ కూడా. ఇది ఆలయాలు ఉన్నాయి, సచివాలయం ఉంది. పై అధికారులు కూడా వచ్చినప్పుడు ఏంటంటే ఎటుపక్క రావాలో తెలియట్లేదు. వాహనాలు రావడానికి ఇబ్బంది పడుతున్నారని మేము పోరాటం చేస్తున్నాం తప్ప వాళ్ళ మీద వేరే కక్ష లేదు. వాళ్ళు ఎప్పుడో తాత ముత్తాతల నుంచి ఆ ప్లేస్ అనేటప్పుడు ఏంటంటే అది ఆల్రెడీ ఏపీఎస్లో పోవడం జరిగింది. ఉన్నదంతా గ్రామ కంఠం తాలూకా చెరువు తాలూకా స్థలం అది.
ఆ తర్వాత కూతుర్లు ఇద్దరు సునీత అండ్ సత్య అని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నిన్న మేము వెళ్ళి మామూలుగా అడిగాం, ఇది మంచి పద్ధతి కాదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇది గ్రామానికి సంబంధించింది కదా అంటే, లేదు మా భూమి అక్కడ పోయింది, మేము అక్కడే మా మా ల్యాండ్ ఉంది, కొంత వంద వంద గజాలు ఉండిపోయింది, దానివల్ల మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తాం, ఎవరు చెప్పినా కూడా మేము ఒప్పుకోం. మేము ఉరుకూరు చందుతో మాట్లాడాం, చందు మాకు గట్టి హామీ ఇచ్చాడు, రేపు ఎమ్మెల్యే కూడా గెలుస్తాడు, గెలిచిన తర్వాత మీరు మా సంగతి ఏమంటే మేము చూపిస్తాం అని మమ్మల్ని బాగా బెదిరించడం జరిగింది. జరిగితే మేము నిన్నేమో కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, ఏసీబీ గారి దగ్గరికి చెప్పాము. చెప్పినా కూడా అధికారులు మరి స్పందించలేదు. మరి నిన్న సెలవునో ఏమనో రాలేదు.